బీసీ సంఘం బలోపేతానికి పటిష్టమైన చర్యలు తీసుకుంటామని బీసీ సంక్షేమ సంఘం నాయకులు తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ ఆదేశాల మేరకు నూతన నియామకాలు చేపట్టామని అన్నారు. బీసీల సత్తా చాటేందుకు ఐక్యంగా ముందుకు సాగుదామని ప్రతినబూనారు. సంఘం జిల్లా అధ్యక్షులు కందుల సదాశివ్ ఆధ్వర్యంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ సురేష్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం పెద్దపల్లి మండల అధ్యక్షులు సింగారపు రవికుమార్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కందుల అశోక్ పటేల్ సమక్షంలో నియామక పత్రాలు అందజేశారు. బీసీ సంక్షేమ సంఘం జిల్లా సలహాదారులుగా మంద భాస్కర్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులుగా దాసరి కొమురయ్య యాదవ్, జిల్లా యూత్ అధ్యక్షులుగా గోవిందుల ఎల్లస్వామి, ఎలిగేడు మండల అధ్యక్షులుగా బింగిరాజు, మండల యూత్ అధ్యక్షునిగా ములుగూరి పరశురాం గౌడ్, జూలపల్లి మండల జనరల్ సెక్రటరీగా అమిటిశెట్టి శ్రీనివాస్, కనగర్తి గ్రామ అధ్యక్షులు పారిపెల్లి తిరుపతి, నాగులపల్లి గ్రామ అధ్యక్షులు కందుకూరి వెంకటయ్య, ఉపాధ్యక్షులు అమీరిశెట్టి రాజారెడ్డిలని నియమించారు. బీసీల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తామని, బీసీల హక్కులకై పోరాడుతామని నూతనంగా నియామకమైన వారు తెలిపారు.
ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కందుల సదాశివ గారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులుగా మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ సురేష్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం అన్ని మండలాలకు జిల్లా లోపల నియామక పత్రాలు జారీ చేస్తూ సింగారపు రవికుమార్ యాదవ్ పెద్దపల్లి మండల అధ్యక్షులు, కందుల అశోక్ పటేల్ జిల్లా జనరల్ సెక్రటరీగా, మంద భాస్కర్ యాదవ్ జిల్లా సలహాదారులుగా, బింగి రాజు ఎలిగేడు మండలం అధ్యక్షులుగా, పరశురాం గౌడ్ ఎలిగేడు మండల జనరల్ సెక్రటరీగా, దాసరి కొమరయ్య యాదవ్ జిల్లా ఉపాధ్యక్షులుగా, గోవిందుల ఎల్లస్వామి జిల్లా యూత్ ప్రెసిడెంట్గా, అమీర్శెట్టి శ్రీనివాస్ జూలపల్లి మండల జనరల్ సెక్రటరీగా, కనగర్తి గ్రామ అధ్యక్షులుగా పార్పెల్లి తిరుపతి, నాగులపల్లి గ్రామ అధ్యక్షులుగా కందుకూరి వెంకటయ్య, నాగులపల్లి గ్రామ ఉపాధ్యక్షులుగా అమీర్శెట్టి రాజిరెడ్డి గారికి జిల్లా అధ్యక్షుల వారి చేతుల మీదుగా మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ ముఖ్య అతిథుల ఆధ్వర్యం లోపల నియామక పత్రాలు జారీ చేయడం జరిగింది. మరి బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయడానికి పెద్దపల్లి జిల్లాలోని అన్ని మండలాల గ్రామ కార్యవర్గ సభ్యులతోటి మరి దీన్ని బలోపేతం చేసి బీసీలకు జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవడానికి భవిష్యత్తు లోపట మరి కార్యాచరణ రూపకల్పన చేసి బీసీల ఐక్యతకు, మరి మన హక్కుల సాధన కోసం ఈ సంస్థ ముందుకు నడుస్తుంది. ఇది పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ సంస్థ అందరి బీసీల సంక్షేమం కోసం మరి ముందుకు పోతుంది. దీనికి ప్రతి ఒక్క బీసీ బిడ్డ నేను సైతం అంటూ సహకరించి, మరి బీసీ సంక్షేమం లోపట నేను సైతం అంటూ ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకొని సైనికుల్లాగా మరి మన హక్కుల కోసం పోరాడి మన హక్కులను సాధించుకోవడానికి ముందుకు రావాలని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మరి కందుల సదాశివం గారికి మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ మరి సురేష్ గౌడ్ గారికి మరియు జిల్లా జనరల్ సెక్రటరీ అశోకన్న గారికి మరియు జిల్లా పట్టణ అధ్యక్షులు మన సురేష్ కుమార్ గారికి మరియు
ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేకపోతుల నరేందర్ గౌడ్ గారి ఆదేశాల అనుసారం ఇవాళ స్టేట్ జనరల్ సెక్రటరీ సురేష్ గౌడ్ అతిథిగా మరియు మన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నియామక పత్రాలు అందజేయడం జరిగినది. ఇది బీసీల ఆత్మగౌరవం కోసం చేస్తున్న పోరాటం. ఇది రెడ్డి అణగదొక్కడానికి చేసే ప్రయత్నంలో ఒక భాగం. ఆ భాగాన్ని అణచివేసిన వాళ్ళను ఎదిరించడాని కోసం చేసే ప్రయత్నం మాత్రమే ఇది. ప్రతి బీసీ ఇకనైనా తెలుసుకొని ముందుకోవాలని చెప్పడం జరుగుతున్నది. జై బీసీ, జై జై బీసీ.